ఉదయగిరి మండల కేంద్రంలోని పొన్నుబోయిన చంచలబాబు యాదవ్ గెస్ట్ హౌస్ ప్రాంగణంలో ఉదయగిరి మండలం నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం మరియు పరిచయ కార్యక్రమాన్ని మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నుబోయిన చంచలబాబు యాదవ్ ఆధ్వర్యంలో మండల కన్వీనర్ బయ్యన్న అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ మాట్లాడుతూ, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తారన్నారు. గత 40 సంవత్సరాలుగా ఇక్కడ పాతుకుపోయిన మేకపాటి కుటుంబం ఈ ప్రాంత ప్రజలను మభ్యపెట్టి రాజకీయం చేస్తున్నారని, అభివృద్ధి చేసింది మాత్రం శూన్యమన్నారు. ముందుగా ఉదయగిరి ట్యాంకు బండు నుండి టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆత్మీయ సమావేశంలో గజమాలతో కాకర్ల సురేష్ చంచలబాబు యాదవ్ గారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి మాజీ ఎంపీపీ చేజర్ల సుబ్బారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొబ్బూరి వెంగళరావు, ఉదయగిరి మాజీ సర్పంచ్ ఎస్కే రియాజ్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కలివేల జ్యోతి, మాజీ సర్పంచ్ సుబ్బారెడ్డి, ఎల్సీ రమణారెడ్డి, దేవ ప్రసన్న, ముట్టుకుందు వెంకటరెడ్డి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
అన్నగారు ఎన్టీఆర్ గారికి ఒక్కసారి జోహార్ చెప్పుకుందాం. జోహార్ ఎన్టీఆర్. అలాగే మన ఉదయగిరి ముద్దుబిడ్డ పొన్నుపోయిన చెంచురామయ్య గారు, ఆయన అడుగుజాడల్లో ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలు కానీ, ఆయన గండిపాలెం ప్రాజెక్టు గురించి కానీ వారి అడుగుజాడలో నడవడం జరుగుతోంది. వారికి ఒక్కసారి జోహార్ చెన్నుబోయిన చెంచురామయ్య గారు. అలాగే షబీర్ భాయ్, షబీర్ భాయ్కి జోహార్ షబీర్ భాయ్. తండ్రి ఇప్పటికీ ఆ వారసత్వం ఇక్కడే ఉంది. ఎంతో మంది ఎంతో వర్క్ చేస్తా ఉన్నారు. అలాగే సభాధ్యక్షులు
జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చరమగీతం పాడాలని చెప్పి ప్రతి పార్టీ కార్యకర్త కానీ ప్రజలు కానీ సిద్ధంగా ఉండాలని చెప్పేదానికి ఇదొక్కటే చక్కటి నిదర్శనం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. నేను ముఖ్యంగా మనం చేసుకుంటున్నాను, గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం అన్ని రంగాలలో దివాలా తీసింది. ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. ఒకరోజు ఈ 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అని చెప్పే మాటలకు, మాయ మాటలకు నమ్మి అవకాశం ఇచ్చారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఆ ఒక్క అవకాశమే చివరి అవకాశం అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. మనందరం కూడా ఆలోచించాలి. మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, మెట్ట ప్రాంతం అభివృద్ధి చెందాలి, వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఎటువంటి వనరులేని ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీని మన ప్రాంతంలో గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని తెలుసుకుంటున్నా. గతంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధిలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడే ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి జరిగింది. కానీ మేకపాటి వాళ్ళ కానీ గత ప్రభుత్వాల కానీ ఈ ప్రాంతంలో ఎటువంటి శాశ్వతమైనటువంటి అభివృద్ధి జరగలేదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా.
2014 నుంచి 19 వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు బొల్లినేని రామారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ హైవే రోడ్లు కానీ, కామధేను ప్రాజెక్టు కానీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అలాంటి సంక్షేమ కార్యక్రమాలు మళ్ళా మన అభివృద్ధి జరగాలంటే కాకర్ల సురేష్ లాంటి యువకులను మనం ఈ ప్రాంతం నుంచి మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సామెత చెప్తారు, రామారావు గారి పాట ఒకటి ఉంది, ఏ దేశం ఏగినా ఎందు కాలిడినా మరపు రాదు మన సొంత భూమి జన్మభూమిని. అలాగే కాకర్ల సురేష్ గారు వ్యాపారరీత్యా ఆయన విదేశాల్లో ఉన్న సొంత భూమి మీద మమకారంతో మన ప్రాంతంలో 2 సంవత్సరాల నుంచి ట్రస్ట్ ద్వారా అనేక సేవలు చేశారు. నాకు బాగా అనుభవం, ఉదయగిరి నియోజకవర్గంలో ఎందరో ట్రస్టులు పెట్టారు. నేను కూడా సురేష్ గారిని అడిగాను, ట్రస్ట్ ఓపెనింగ్ కి మా ఇంటికి వచ్చారు, నన్ను ఆహ్వానించారు. నేను అడిగా, మా సురేష్ మన ప్రాంతంలో చాలా మంది ట్రస్టులు పెట్టి మధ్యలో వెళ్ళిపోయారు, మీరు సంగతి ఏంటంటే అన్నా మేము అలా చేసేవాళ్ళం కాం, మాకు అధికారం ఉంది లేకపోని ఈ పేద ప్రాంతానికి సేవ చేయాలని దృక్పథంతో కాకర్ల ట్రస్ట్ పెడుతున్నాం అన్నారు. ఏ మాట చెప్పారో ఆ మాటని 100కి 100% అమలు చేసి ఈ ప్రాంత పేద ప్రజానికాన్ని వైద్యంలో కానీ ఆర్థికంగా కానీ ఆదుకుంటున్నారని చెప్పి కూడా మేము మనం చేసుకుంటూ ఈ రోజు మనం ఈ ప్రాంతం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిపించుకోవాలి. ఒక మనం చేస్తున్న సురేష్ గారికి మనందరం కూడా రామారావు గారి తీసుకువద్దాం. తీసుకువచ్చి అందరం కూడా కలిసి పనిచేసి మీ గెలుపు ఈ పేద ప్రాంతానికి అవసరం. మీరు గెలిస్తేనే మా పేద ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేసి కాకర్ల సురేష్ గారిని వాళ్ళు ఎంత హెడ్ వెయిట్ తో ఉన్నారో మేకపాటి వాళ్ళు తలకి దిమ్మేటట్టు వాళ్ళకి కాక పుట్టేటట్టు కాకర్ల సురేష్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మన ప్రాంతం మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ పేద ప్రాంతం పారిశ్రామికంగా కానీ ప్రాజెక్టులుగా కానీ అన్ని విధాల అభివృద్ధి జరగాలంటే వెలుగొండ రావాలన్నా సీతారాం రావాలన్నా మనం సురేష్ గారిని గెలిపించుకోవాలి. అలాగే ఈరోజు మన పార్లమెంట్ కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా పెద్ద మనిషి, ఎన్నో సంక్షేమం చేసినటువంటి మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా పార్లమెంట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని శాసనసభకు కాకర్ల సురేష్ గారిని గెలిపిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి 3 పువ్వులు 6 కాయలుగా కొనసాగుతుందని తెలియజేసుకుంటూ సెలవుకుంటున్నా. జై తెలుగుదేశం.
నెలల వైసీపీ ప్రభుత్వం జగన్ పాలన అంతా కూడా అవినీతిమయం, అరాచకం, రాక్షస పాలన, సైకో పాలన. ఈ పాలనని అంతమొందించాలంటే మీకందరికీ తెలుసు, ఒక పక్క అభివృద్ధి శూన్యం, అదే విధంగా సంక్షేమం అంతా కూడా బూటకం. ఈ రోజు రాష్ట్రం 40 సంవత్సరాలు వెనకపోవడం జరిగింది. ఒక్క సెన్సు అని చెప్పి మాయ మాటలతో, బూటకపు హామీలతో, మరి మేనిఫెస్టోతో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గెలిపించామా అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మీకందరూ కూడా తెలుసు, కాకర్ల సురేష్ గారు యువకుడు, విద్యావంతుడు. ఆయనకి ఈ 2 సంవత్సరాల నుండి మన ఉదయగిరి ప్రజల మధ్య సర్వీసు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ట్రస్ట్ ద్వారా అందరికీ మారుమూల గ్రామంలో కూడా ఈరోజు ఆయన ఎన్నో సేవలు చేసినటువంటి మరి వ్యక్తి. రేపు ఆయన్ని భారీ మెజారిటీతో మనం గెలిపిస్తున్నాము, గెలుస్తున్నారు. ఆయనకి అండగా మన చేజర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత పెద్దలు గౌరవనీయులు శ్రీ చేజర్ల సుబ్బారెడ్డి గారు, మాజీ మండల అధ్యక్షులు, ఉదయగిరి నియోజకవర్గంలో పట్టున్నటువంటి నాయకులు, అదేవిధంగా మరొక మహానేత మరి మాజీ జెడ్పీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు శ్రీ చెంచులబాబు యాదవ్ గారు, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బయ్యన్న గారు, మరి ఉదయగిరి మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరి పెద్దలు గౌరవనీయులు శ్రీ రియాజ్ గారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ జ్యోతి మేడం గారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ గౌరవనీయులు పెద్దలు మా మామగారు ముటుకుందు యంగరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా జనసేన అధ్యక్షులు, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు అందరూ కూడా మరి ఒకటే నేను అప్పీల్ చేసుకోవటం, ఇటువంటి యువ నాయకుల్ని మనం కానీ గెలిపించినట్లయితే ఉపాధి, అదేవిధంగా ఉద్యోగంలో కానీ, అదేవిధంగా వ్యవసాయ రంగంలో కానీ ఆల్రౌండర్ కాకర్ల సురేష్ గారు హైలీ జీనియస్, అన్ని విషయాలు బాగా తెలిసినటువంటి వ్యక్తి, మంచి మనసున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం భారీ మెజార్టీతో మరి గెలిపిస్తున్నాము. ఉదయగిరి మండలంలో ఇంతవరకు చరిత్రలో రానటువంటి మెజార్టీ మనందరం కూడా గ్రూపులన్నీ కూడా పక్కన పెట్టి కోఆపరేషన్, కోఆర్డినేషన్తో మనం కాకర్ల సురేష్ గారిని మనం గెలిపించుకోవాలా.